ఒక ఊరిలో వసంత్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా బుద్ధిమంతుడు, సరదా వాతావరణంలో ఉంటూ జీవించేవాడు. కాని అతని జీవితంలో ఒక చిన్న సమస్య ఉందంటే అతను తిండి కోల్పోతాడు. అంటే రోజూ ఆహారం తినే సమయంలో అతని తిండి ఎప్పుడు పోతుందో తెలియదు. ఊర్లో వాళ్ళందరూ కూడా దీని గురించి వింతగా చూస్తారు. ఒక్కసారిగా ఆహారం తినగానే ఆహారం అతని కంటి ముందు నశించి కనబడదు కూడా. అది కారణంగా అతను చాలా బాధపడి గుడిసెలో దాగి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. ఒకరోజు అతను ఊరి వెతకడంలో వెళ్ళిపోయాడు. అక్కడ ఒక చీకటి గూఢచారి కనిపించింది. ఆ చీకటి మధ్యలో వింతగా హాస్యంతో నవ్వే ఒక శృంగారమైన వేశ్యం కనిపించింది. అది వసంత్ దగ్గరకు వచ్చి ఒక ప్రత్యేకమైన మాట చెప్పింది. నువ్వు నన్ను పలకలేదు, కాని నాతో ఒక ఒప్పందం చేసుకో. నేను నీ తిండి కోల్పోవడం అర్థం చేసుకుంటాను. వసంత్ ఆశ్చర్యంగా అడిగాడు, నువ్వు ఎవరు? ఏ ఒప్పందం? అది సమాధానం చెప్పింది, నేను తిండిపోతు దెయ్యం. నేను నీ ప్రాణానికి భయం లేదు. కాని నువ్వు ప్రతిరోజూ నా ఆహారం ఇవ్వాలి. లేదంటే నీ తిండి ఎప్పుడూ పోతుంది. పుట్ వసంత్ ఆ చీకటి గూఢచారి మాటలు వినిపించగానే భయంతో కంపించిపోయాడు. కాని ఆ విషయం నిజమని తాను అనుకున్నాడు. అది నిజంగా తిండిపోతు దెయ్యం అనిపించింది. దెయ్యం చెప్పింది, నువ్వు నా ఆహారం ఇవ్వాలి. అది ప్రతిరోజూ ఒక్కసారి సరిపోతుంది. అందుకే నీ జీవితంలో తిండి కోల్పోవడం ఆపిపోతుంది. వసంత్ కొంత ఆలోచించి, సరే, నేను ఏం చేయాలో చెప్పు. దెయ్యం నవ్వి, ఒక్కటే, నువ్వు ప్రతిరోజూ రాత్రి తొమ్మిది గంటలకు నాకోసం ఒక చిన్న విందు ఏర్పాటు చేయాలి. అది అన్నం, పప్పు, కొంచెం పులుసు, ఫలాలు చేర్చాలి. నేను ఆ విందు తింటాను. నువ్వు తప్పక వచ్చేలా చూసుకో. వసంత్ ఆ ఒప్పందం ఒప్పుకున్నాడు. ఆ రోజు నుండి అతను ప్రతిరోజూ రాత్రి తొమ్మిది గంటలకు ఒక చిన్న విందు గుడిసెల వెనుక బహిరంగంగా ఏర్పాటు చేయడం ప్రారంభించాడు. ఒక మూడు రోజుల తరువాత అతని తిండి కోల్పోవడం మెల్లగా తగ్గింది. అతను కాస్త సంతోషంగా ఉండగా, కాని ఆ దెయ్యం శక్తి మాత్రం అర్థం కానంతలా పెరుగుతోంది. ఒకరోజు వసంత్ అతని స్నేహితుడు రామ్ను విందుకు తీసుకుని వెళ్ళాడు. రామ్ విందు చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఏమిటి? ఏదైనా భయం వచ్చిందా అని అడిగాడు. వసంత్ మౌనంగా దెయ్యం గురించి చెప్పకపోయాడు. కాని రామ్ మాత్రం దెయ్యపు కథలను నమ్మేవాడు.
ఆ రాత్రి తొమ్మిది గంటలకు వసంత్ విందు ఏర్పాటు చేశాడు. అయితే అప్పుడు దెయ్యం కనిపించలేదు. వసంత్ తిట్టుకున్నాడు, ఎందుకు రాలేదు నువ్వు? ఆ గూఢచారి ఆ స్వరంలో నవ్వులు వినిపించాయి. నేడు నేను రాలేదు. మరొకరికి నీ ఆహారం ఇవ్వడం బాగుంది. రాబోయే రోజుల్లో చూస్తాం. అలా ఆ విందు ఆపడం వలన వసంత్ తిండి కోల్పోవడం మళ్లీ మొదలయ్యింది. ఆ పరిస్థితి చాలా భయంకరంగా మారింది. వసంత్ రోజుకి తిండి కోల్పోవడం మళ్లీ మొదలవడం వల్ల అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. నడవడంలోనూ బలహీనతను అనుభవించాడు. రామ్ అతని పరిస్థితిని గమనించి, వసంత్, ఏదైనా సమస్య ఉందా? నీకేమో తప్పిపోయినట్టుంది అంటూ ఆందోళన వ్యక్తం చేశాడు. వసంత్ దెయ్యం కథ చెప్పడం మాత్రం భయపడ్డాడు. ఎందుకంటే ఊర్లో వాళ్లు అతనిని పిచ్చాడని భావిస్తారని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి ఒక్కసారి మరల విందు ఏర్పాటు చేయగా దెయ్యం వచ్చేది లేదని మళ్లీ తన స్నేహితుడికి చెప్పడానికి సిద్ధమైంది. అక్కడ గుడిసెల వెనుక నుంచి మోదుగాలి చిమ్ముతున్నట్టుగా ఒక మబ్బులాంటి ఆకారం కనిపించింది. ఆ చీకటి రూపం మెల్లగా వసంత్ దగ్గరకు వచ్చి, నీ మాటలు తప్పుడు. నీలో నమ్మకం తగ్గింది అని చీకటి స్వరంలో పలికింది. వసంత్ భయంతో కాలు కదలలేకపోయాడు. ఆ దెయ్యం దెబ్బతీయలేదు, కానీ శక్తితో నిండిపోయి వసంత్ మీద తన అధికారం చూపించింది. నువ్వు నన్ను మోసగించావు. నేను నీకు శక్తిని ఇచ్చానని నీవు మర్చిపోతున్నావు అంది. ఆ రోజున రాత్రి వసంత్ భయంతో పసికందులా ఏడ్చాడు. ఉదయాన్నే అతని తల్లి వచ్చి వసంత్ ముఖాన్ని చూస్తూ, ఏమైనా సమస్య ఉందా? నువ్వు ఎందుకు ఇలా తగ్గిపోతున్నావు అని అడిగింది. వసంత్ తన బాధను చెప్పలేక దెయ్యం గురించి అర్థం కాకుండా మెల్లగా ఏడిచాడ. ఆ రోజే వసంత్ తల్లి ఓ పెద్ద మంత్రవాది దగ్గరకు తీసుకుని వెళ్ళింది. మంత్రవాది వసంత్ పరిస్థితిని తెలుసుకుని, ఈ దెయ్యం చాలా బలమైనది. దీనిని తట్టుకునే శక్తి నీలో ఉందా చూడాలి. అది నీ జీవితాన్ని పూర్తిగా పాడుచేస్తుంది అన్నాడు. మంత్రవాది చెప్పినట్లు ఒక ప్రత్యేక పూజ చేయాల్సిన అవసరం ఉందని, రాత్రి పన్నెండు గంటలకు దెయ్యాన్ని ఊరించడానికి ప్రయత్నించాలని సూచించాడు. రాత్రి పన్నెండు గంటల సమయం దగ్గరపడింది. వసంత్, అతని తల్లి మరియు మంత్రవాది అందరూ ఒక పెద్ద పూజ స్థలంలో కలిశారు. చుట్టూ ఆగమల శుభ్రతతో కర్రలు, మంత్రపఠనాలు, దీపాలు వెలిగిస్తున్నాయి. మంత్రవాది ముందుగా వసంత్కు ప్రత్యేక రక్షణ మంత్రాలు పఠించాడు.
ఈ మంత్రాలు నీపై దెయ్యపు దాడిని తగ్గిస్తాయి అన్నాడు. ఆ తర్వాత అతను దెయ్యాన్ని పిలవటానికి పూజ మొదలుపెట్టాడు. ఆ మంత్రపఠనాల మధ్య ఒక చీకటి వాతావరణం ఊరిలోనే తిరుగుతోంది. గాలి అలా మెల్లగా కదులుతోంది, మరుగుజ్జు కరపాట్లు విన్నట్లు అనిపిస్తోంది. ఆ తిండిపోతు దెయ్యం మెల్లగా కుడి నుండి కనిపించింది. అది మౌనంగా మంత్రవాది పూజ జరుగుతున్న చోటకు వచ్చి నిలబడింది. దాని ఆకారం ఇంకా భయంకరం, చీకటి మబ్బులలా మెల్లగా గుండ్రటి ముక్కలతో కప్పబడినది. నేను నీకు తిండిపోయే బాధ ఇస్తున్నాను. కాని నువ్వు నా ఆహారం ఇవ్వడం మానిపోతే నా కష్టాలు పెరుగుతాయి అంది. మంత్రవాది ధైర్యంగా ఆ మాటలకు స్పందించాడు. నువ్వు ఇక్కడ నీ ప్రదేశం కాదు. నీ ప్రభావం ఊరిపై సరిగా లేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి శాంతంగా ఉండాలి. అప్పటికి వసంత్ గుండె వేగంగా కొడుతోంది. అతను నిద్రలేచి మంత్రవాదితో కలిసి పూజలో భాగమయ్యాడు. ఆ పూజలో మంత్రవాది ఎన్నో శక్తిమంతమైన మంత్రాలు పఠించాడు. తదుపరి కొన్ని నిమిషాల్లో దెయ్యం కాపాడటానికి ప్రయత్నించిన మంత్రవాది పూజ శక్తి వల్ల అది నిశ్శబ్దంగా అంధకారంలోకి తిరిగిపోయింది. పూజ ముగిసిన తర్వాత వసంత్ ఆ ఊరికి తిరిగి వెళ్లి జీవితం సడలింపుతో సాగింది. అతని తిండిపోతూ సమస్య కూడా తగ్గింది. పూజ ముగిసిన తర్వాత వసంత్ తిండి కోల్పోవడం చాలా తగ్గిపోయింది. అతనికి కొత్త ఆశ ఉద్దీపన కలిగింది. ఊరిలో కూడా అతని పరిస్థితి మెరుగైపోతుందని అందరూ గమనించారంటే వసంత్ గుండె మరింత ధైర్యంతో నిండిపోయింది. కాని కొన్ని రోజుల తర్వాత వసంత్ గుడిసెల వెనుక ఒక చిన్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం వింతగా మెల్లగా మరొకసారి దెయ్యం జాడలు కనిపించేలా అనిపించింది. ఒక రాత్రి వసంత్ మళ్లీ ఆ చీకటి రూపాన్ని గమనించాడు. కాని ఈసారి అది ముదురు, అతి భయంకరమైన దృశ్యంతో వచ్చినది. దెయ్యం తనకు చేసిన ఒప్పందాన్ని మరచిపోయిందని, తన శక్తిని మరింత పెంచుకుని వసంత్ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని సిద్ధమైంది. నువ్వు నాకు ఆహారం ఇవ్వడం ఆపినావు. ఇప్పుడు నీ తిండి ఎప్పుడూ పోతుంది. నీకు ఇక ఎలాంటి ఉపశమనం లేదు అని దెయ్యం కఠిన స్వరంలో పలికింది. వసంత్ భయంతో వెనక్కు తగ్గాడు. కాని ఈసారి అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను నీకు సత్యం చెప్పను, కాని నీకు న్యాయం చేయాలి. నీ కష్టాలకు పరిష్కారం నా దగ్గర ఉండాలి అని ఆలోచించాడు.
వసంత్ ఊరిలో మంత్రవాది దగ్గరకు వెళ్లి, ఈ దెయ్యం తల్లిదండ్రుల రక్షణతో మెల్లగా కదలకుండా ఉందని నమ్ముతున్నాను. మరొక విధంగా దీన్ని శాంతింపజేయాలి అని అడిగాడు. మంత్రవాది చెప్పాడు, ఈ దెయ్యం కేవలం ఆహారం కావడమే కాదు. అది నీలోని భయాన్ని, అనుమానాలను కూడా తీసుకుంటుంది. నీ లోపల ధైర్యం పెంచుకోవాలి. వసంత్ తనలో నమ్మకాన్ని పెంచుకుని మరోసారి ఆ దెయ్యానికి ఎదురెత్తాడు. ఆ రాత్రి వసంత్ ఆ దెయ్యానికి విందు వేసి, నేను నీకు భయం లేదు. నా జీవితంలో నీ ప్రభావం తగ్గాలి అన్నాడు. దెయ్యం ఆశ్చర్యపోయి, నీలో ధైర్యం చూస్తున్నాను. ఈసారి నీతో ఒప్పందం కొనసాగిస్తుంది, కాని నీకు నమ్మకం ఇవ్వాలి అన్నది. ఆ రాత్రి వసంత్ అద్భుతమైన అనుభూతితో నిద్రపోయాడు. అతని జీవితంలో నూతన మలుపు వచ్చింది. వసంత్ దెయ్యంతో స్నేహం చేసుకున్నట్లు అనిపించింది. ఆ రాత్రి నుండి అతని జీవితంలో మార్పులు వచ్చాయి. తిండి కోల్పోవడం పూర్తిగా ఆపి తను పూర్తిగా ఆరోగ్యంగా ఉండిపోయాడు. కాని ఈ శాంతి సజీవం కాకుండా ఉండదని వసంత్ ఆలోచించాడు. దెయ్యం తనకు ఓటమి చెందలేదు, కేవలం ఒక ఒప్పందం కుదుర్చుకున్నది మాత్రమే. ఒకరోజు వసంత్ ఊరి చుట్టూ తిరుగుతూ ఆ దెయ్యం గురించి కొత్త ఆలోచనలు మొదలెట్టాడు. నువ్వు నిజంగా నా శత్రువు కాదని నాకెంతో స్పష్టమైంది అన్నాడు మనసులో. అతను దెయ్యానికి ఆహారం అందించడం మానుకుని దాని స్థలం వద్ద కొంత నీటితో, పూలతో శుభ్రత చేశారు. ఇప్పుడిప్పుడు నీకు శాంతి కావాలనుకుంటే నీతో సహజంగా జీవిస్తాను అని చెబుతూ. దెయ్యం ఆ మాటలు విన్న తరువాత మెల్లగా ఆహారం తీసుకోవడం మళ్లీ ప్రారంభించింది. కాని ఎలాంటి తలనొప్పులు, భయాలు ఇక వసంత్ జీవితంలో ఉండలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.